Hi friends, welcome to Shorthand Hub channel. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా షార్ట్ హ్యాండ్, Typist అలాగే కాపీయిస్ట్కు సంబంధించినటువంటి విద్యార్థులు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా వీటిలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. అలాగే మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, ఇరవై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరున మీకు స్కిల్ టెస్ట్ ఏదైతే కాపీయిస్ట్, టైపిస్ట్కు సంబంధించింది అనౌన్స్ అయినటువంటి విషయం తెలిసిందే. కొంతమంది విద్యార్థులు ఇంకా డేట్ ఎప్పుడు అని చెప్పేసి మెసేజ్ చేయడం అనేది జరుగుతుంది. సో అలాగే మీకు ఈ స్కిల్ టెస్ట్ అనేది పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరున తొమ్మిది ఏఎం టు తొమ్మిది నలభై ఏఎం వరకు కూడా జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా కొన్ని సెంటర్స్ అనేది ఆ నోటిఫికేషన్ ప్రకారం ఇవ్వడం జరిగింది. సో చాలామంది అభ్యర్థులు ఎవరైతే అక్కడ సెంటర్ ఇవ్వలేదో వారు మాకు ఎక్కడ సెంటర్ అలాట్ చేస్తారు ఏంటి అనేది అడగటం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము, అలాగే చాలామంది టైపు రైటింగ్ సంబంధించి మాకు ప్యాసేజ్ ఇన్ టైంలో రావట్లేదు, దానికి ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో దాంతోపాటు మిగతా క్వశ్చన్స్ అన్నీ కూడా చూసిన తర్వాత ఒకసారి మనం డిస్కస్ అనేది చేద్దాము. సో ఈ టైపిస్టు, కాపీయిస్టు రాసేవాళ్ళు చాలామంది స్టెనోగ్రాఫర్స్ కూడా ఉండటం అనేది జరుగుతుంది. సో Steno క్వాలిఫై అయిన వాళ్ళు ఏ పోస్ట్కైనా రాసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆ ఫెచ్చింగ్ ఉంటుంది కాబట్టి ఏ పోస్ట్కైనా అప్లై చేసుకోవచ్చు. ఏదైనా పోస్ట్కి అప్లై చేసుకున్నప్పుడు మాకు Steno స్కిల్ ఉంది అంటే వాళ్ళని తొందరగా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో మీలో ఎవరైనా సరే టైపు కాపీయిస్టు సంబంధించిన వాళ్ళు Steno నేర్చుకోవడానికి ప్రయత్నం చేయగలిగితే చేయండి. అలాగే స్కిల్ టెస్ట్కి ఎన్ని మార్కులు ఉంటాయి, Typist, కాపీయిస్టు, స్టెనోకి సంబంధించి రూల్స్ ఏంటి, స్పెల్లింగ్ మిస్టేక్స్, ఒమిషన్స్, అడిషన్స్ ఉంటే ఏం చేస్తారు, అలాగే టోటల్ ప్యాసేజ్ కంప్లీట్ చేయాలా, చేయకపోతే ఏం జరుగుతుంది, బ్యాక్ స్పేస్ ఉంటుందా, స్క్రీన్ మీద ప్యాసేజ్ కనపడుతుందా, లేకపోతే ఫిజికల్ కాపీ అనేది ఇస్తారా, అలాగే స్క్రీన్ మీద ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా, సెలెక్టెడ్ క్యాండిడేట్స్ జాయిన్ అవ్వకపోతే నెక్స్ట్ మెంబర్స్కి ఎలా సెలెక్ట్ చేసుకుంటారు, అసలు ఏ పద్ధతి మీద మెరిట్ మీద సెలెక్ట్ చేసుకుంటారు, అలాగే నెగిటివ్ మార్క్స్ అనేది ఉన్నాయా, అలాగే సిబిటి టెస్ట్ మార్క్స్ అనేది ఈ స్కిల్లో కలుస్తాయా, ఏపీ కోర్టుకు సంబంధించినటువంటి అనుబంధ సంస్థల్లో పనిచేసే వాళ్ళకి స్కోర్ యాడింగ్ అనేది స్కిల్ టెస్ట్లో ఉందా, మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎంత, అసలు మెరిట్ లిస్టు ఈ బేస్డ్ మీదే ఈ పోస్ట్ అనేది రావడం జరుగుతుందా, ఒకే మార్కులు ఇద్దరికి అంతకంటే ఎక్కువ మంది కనుక వస్తే ఏం చేస్తారు, ఎలా సెలెక్ట్ చేస్తారు, అలాగే నేను ఈ Typist స్టెనోకి సంబంధించినటువంటి విద్యార్థులు అడిగినటువంటి నాలుగైదు వీడియోస్ కూడా చేయడం జరిగింది. సో వాటిని డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు తీసుకోండి. అలాగే టైపు, షార్ట్ హ్యాండ్, అలాగే టైప్ రిలేటెడ్ లీగల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అన్నీ కూడా మనం అందించడం జరుగుతుంది, ప్రైవేటు అలాగే గవర్నమెంట్కి సంబంధించింది. సో అవి అన్నీ కావాల్సిన వారు కింద టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. సో టెలిగ్రామ్ గ్రూప్లో ఇన్ఫర్మేషన్ అనేది తొందరగా అందించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది నోటిఫికేషన్స్ అనేది రావటం లేదని చెప్తున్నారు. సో టెలిగ్రామ్లో అయితే మీకు అక్కడ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అనేది తొందరగా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అలాగే షార్ట్ హ్యాండ్ డిక్టేషన్ తీసుకునేటప్పుడు పంక్చువేషన్స్ మార్క్స్ ఎలా పెట్టాలి ఏంటి, అలాగే మాక్ టెస్ట్ ఎంతసేపు ఉంటుంది, ప్రీవియస్ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారో కొద్దిగా చెప్పండి, అలాగే హార్డ్ కాపీ ఇచ్చారా, టైం గ్యాప్ మాక్ టెస్ట్కి ఒరిజినల్ టెస్ట్కి ఎంత ఉంటుంది, అలాగే కోర్ట్ స్టాఫ్ మార్క్స్ అనేది మనం ఇందాక చెప్పుకున్నాం కదా, వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, ఇప్పుడు ఎవరైతే సెంటర్ ఇవ్వలేదో వాళ్ళని హైకోర్టు వారే డిసైడ్ చేస్తారా, అలాగే మనము అందించినటువంటి అన్ని వీడియోస్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ప్రీవియస్ వీడియోస్తో సహా. అలాగే మనం ఈ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉన్నాము. సో హైకోర్టు వారు ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం టైప్ చేయాల్సి ఉంటుందా. చాలామంది మెసేజ్ అనేది పెట్టడం జరుగుతుంది. కొంతమంది మెసేజ్ పెట్టేటప్పుడు దానికి సంబంధించినటువంటి మీనింగ్లెస్గా పెట్టి ఇన్ఫర్మేషన్ అనేది అడుగుతూ ఉన్నారు. వాటికి కామాలు కానీ ఫుల్ స్టాప్స్ కానీ ఏమీ ఉండవు. సో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడం అనేది చాలా కష్టం. అలాంటి మెసేజెస్ అన్నీ కూడా ఒమిట్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వము. అలాగే మిగతా ఏదైతే ఈ ప్యాసేజ్ టైంకి రావట్లేదు, టైం సరిపోవట్లేదు అనే వారికి, అలాగే ఈ సెంటర్స్ గురించి, అలాగే ఇంకా మిగతావి ఏవైతే టాపిక్స్ ఉన్నాయో ఆ టాపిక్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాము. అలాగే ఈ full stop, question mark, explanatory, exclamation, comma, colon, semicolon వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మంది అడగడం జరుగుతుంది. సో అభ్యర్థులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, మనం టైప్ రైటింగ్లో ఏవైతే రూల్స్ నేర్చుకుంటామో అవే రూల్స్ తర్వాత జాబ్ వచ్చిన తర్వాత కూడా మనం రాయాల్సినటువంటి సేమ్ అవే రూల్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అయితే ఏంటంటే కంప్యూటర్ వారు దానికి సంబంధించినటువంటి హైకోర్టు వారు ప్రోగ్రామ్ డిజైన్ చేసేటప్పుడు కొన్ని వాటికి సంబంధించినటువంటి రూల్స్ కూడా మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. పోయినసార్లు కూడా ఇన్స్ట్రక్షన్స్ అనేది క్లియర్గా ఇవ్వటం జరిగింది. అయితే కొంతమంది అభ్యర్థులు ఆ ఇన్స్ట్రక్షన్స్ చదవక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అనేది టైప్ చేయటం అనేది జరిగింది. సో ఇన్స్ట్రక్షన్స్ చదవటం అనేది మన బాధ్యత. అది చదవకుండా మనం ఎలా పడితే అలా కొట్టినట్లయితే మనం డిస్క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది. చాలామంది ఇంతకుముందు ఎవరైతే రాసి ఉన్నారో ఆ అభ్యర్థులే ఇప్పుడు కొత్త అభ్యర్థులకి టైపు ఫుల్ స్టాప్ తర్వాత వన్ స్పేస్ ఇవ్వాలి, అలాగే కండిషన్స్ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సో దాని ద్వారా కూడా ఈ కొత్తగా రాసేటువంటి స్టూడెంట్స్లో చాలా కన్ఫ్యూజన్స్ అనేది క్రియేట్ చేయడం అనేది జరిగింది. సో వారు కంగారు పడుతూ ఉన్నారు కాబట్టి కొంత ఇన్స్ట కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. సో టైపు రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాలో అవ్వాలి. అలాగే హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మనకి spelling mistakes, omissions, additions, punctuations ఇవన్నీ పెట్టాల్సిన చోట టైపిస్టులు ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. అలా పెట్టలేని పక్షంలో వాళ్ళకి సంబంధించినటువంటి మార్క్స్ అనేది డిడక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఫస్ట్ పారాగ్రాఫ్ స్టార్ట్ చేయాలా, అలాగే accuracy important. So accuracy important. మనము స్కిల్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ మనకు వచ్చాయనే దాని మీదే ఆధారపడి ఉంటుంది. ఏదైతే సిబిటి టెస్ట్లో మనకి ఎన్ని మార్కులు వచ్చినా సరే అది ఓన్లీ క్వాలిఫైయింగ్ కాబట్టి దాన్ని యాడ్ చేసేటువంటి అవకాశం ఉండదు.
చాలామంది అభ్యర్థులు అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే టోటల్ ప్యాసేజ్ టైప్ చేయాలా అని. సో అసలు టోటల్ ప్యాసేజ్ కనుక టైప్ చేయకుండా లైన్స్ కనుక మిగిలినట్లయితే ఎన్ని వర్డ్స్ ఉంటాయో అన్ని వర్డ్స్ కింద వాటికి సంబంధించినటువంటి మార్క్స్ అనేది తీసేయడం అనేది జరుగుతుంది. సో తద్వారా కూడా క్వాలిఫై అనేది వీరు మెరిట్ లిస్ట్లో రావడం అనేది జరగదు. బ్యాక్ స్పేస్ అనేది ఉంటుందా ఉండదా అని అడుగుతున్నారు. బ్యాక్ స్పేస్ అనేది లాస్ట్ ఎగ్జామ్లో కూడా ఇవ్వలేదు, బ్యాక్ స్పేస్ ఎగ్జామినేషన్స్లో ఇవ్వరు. అలాగే పోయినసారి ఫిజికల్ కాపీ అనేది ఇవ్వబడింది, ఈసారి ఎలా చేస్తారు అనేది మనం ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత డిస్కస్ చేసుకుందాము. సో ఇన్స్ట్రక్షన్స్ అనేది వచ్చిన తర్వాత స్టూడెంట్స్ డౌట్స్ అనేది తీసుకొని అక్కడి నుంచి కూడా క్లారిఫై చేయడానికి ప్రయత్నిస్తాను. సో చాలా డౌట్స్ అనేది క్లియర్ఫై క్లారిఫై అనేది చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. చాలామంది అభ్యర్థులు పోయినసారి రాసినప్పుడు క్యాపిటల్ లాక్ అనేది ఆన్ చేసి ఒక లైన్ వరకు కూడా క్యాపిటల్స్లోనే కొట్టడం అనేది జరిగింది. సో అలాగా క్యాపిటల్ లాక్ అనేది ఉందా లేదా చూసుకోవాలి. అలాగే కీబోర్డ్ అనేది ఖచ్చితంగా వర్క్ చేస్తుందా లేదా అనేది కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో చాలామంది అభ్యర్థులు కీబోర్డు సాఫ్ట్గా ఉంటుందా హార్డ్గా ఉంటుందా అలా అలాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉన్నారు. సో అది ఎవరు కూడా గెస్ చేసి చెప్పేటువంటి అవకాశం ఉండదు. స్క్రీన్ మీద ఉండే ఇన్స్ట్రక్షన్స్ మనం క్లియర్గా చదవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. అలాగే ఎగ్జామినేషన్స్ ముందు కూడా ఇన్స్ట్రక్షన్స్ అనేది ప్లేస్ చేస్తారు. ఆ ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ప్రీవియస్ ఇన్స్ట్రక్షన్స్లో చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అయినా సరే చాలామంది అభ్యర్థులు వీటిని చదవకుండా కూడా ఇబ్బంది పడినటువంటి అవకాశం ఉంది. పదమూడు నాలుగు రెండు వేల ఇరవై మూడున వీటికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇన్స్ట్రక్షన్స్లో కూడా మాక్ టెస్ట్ అనేది థర్టీ మినిట్స్ ఉంటుందని, మీరు కీబోర్డు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కీబోర్డ్ ఎర్రర్స్ కానీ, మెషిన్ ఆటో లాక్ కానీ, పవర్ డిస్రప్షన్ కానీ, బ్రౌజర్ క్యాచే కానీ, ఫోర్స్డ్ సెషన్ టైం అవుట్ అంటే టక్కన ఆగిపోవడం కానీ, ఇలాంటి సమస్యలు ఏదన్నా మీకు మాక్ టెస్ట్లో కనుక ఎదురైనట్లయితే వాళ్ళకి ఇన్ఫామ్ చేసినట్లయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు మీ దగ్గర తీసుకొని వాళ్ళు సరి చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే బ్యాక్ స్పేస్ ఉండదని కూడా చెప్పారు. మాక్ టెస్ట్కి అలాగే జనరల్ అసలు టెస్ట్కి కూడా ఫైవ్ మినిట్స్ గ్యాప్ అనేది ఇస్తారు. ఈ గ్యాప్లో మీరు మీ ప్రాబ్లమ్స్ అనేది చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇన్స్ట్రక్షన్స్ కూడా మీకు దగ్గర దగ్గర ఫైవ్ మినిట్స్ వరకు కూడా డిస్ప్లే చేస్తారు. ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీరు చక్కగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే మనకి పోయినసారి ఇచ్చినటువంటి దాంట్లో ఇన్స్ట్రక్షన్స్లో ఫోర్ అండ్ ఫైవ్ లైన్స్ వచ్చేసరికి passage shall be typed as continuation on the examination screen. Examination స్క్రీన్లో ప్యాసేజ్ అనేది కంటిన్యూస్గా టైప్ చేయండి. ఫిజికల్ కాపీలో మీకు డిఫరెంట్ పారాగ్రాఫ్స్ ఉన్నా సరే ఇక్కడ ఒకే పారాగ్రాఫ్గా టైప్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే యాక్చువల్ టైమింగ్ వచ్చేసరికి టెన్ మినిట్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు ఆ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఫాలో కాకుండా ఎలా పడితే అలా కొట్టడం అనేది జరిగింది. సో టైపిస్ట్కు సంబంధించి చాలామంది అడిగినటువంటి క్వశ్చన్ ఏంటి అంటే మనకి టైం రావట్లేదు అనేది అడుగుతున్నారు. సో దీనికి చిన్న ట్రిక్ ఏంటంటే మీరు టైప్ చేసే ముందు ఆ ప్యాసేజ్ని మ్యాక్సిమం చదవడానికి ప్రయత్నం చేయండి. ఒక ప్యాసేజ్ని టూ త్రీ టైమ్స్ వరకు కూడా టైప్ చేసినట్లయితే మీకు ఆ వర్డ్స్ మీద మంచి గ్రిప్ అనేది వస్తాయి. స్పెల్లింగ్స్ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇన్ టైంలో కంప్లీట్ చేసినా కూడా స్పెల్లింగ్ మిస్టేక్స్, కామాస్ ఇలాంటివి పెట్టాల్సిన చోట పెట్టకపోయినట్లయితే మీకు మార్క్స్ అనేది డిడక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ కనుక జాయిన్ కాకపోతే నెక్స్ట్ మెరిటోరియస్ క్యాండిడేట్కి ఇస్తారా అని చెప్పి అడగటం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఒక రూల్ ఉంది. ఏంటి అంటే ఒక నోటిఫికేషన్ ఇచ్చినటువంటి అథారిటీ ఎవరైనా కనుక సభ్యులు చేరకపోయినట్లయితే ఆ పోస్ట్ని అలాగే పెట్టుకోవచ్చు, లేకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్లో వాటిని నోటిఫై చేయొచ్చు. సో అది ఎవరైతే నోటిఫికేషన్ ఇస్తారో ఆ అథారిటీకి సంబంధించిన ఇష్యూ కాబట్టి దాన్ని మనం చెప్పడానికి ఉండదు. సెకండ్ లిస్టు, థర్డ్ లిస్టు అనేది వాళ్ళ అవసరాన్ని బట్టి పెట్టడం అనేది చీఫ్ జస్టిస్ గారి సూచనల మేరకు జరుగుతూ ఉంటుంది. అలాగే టైపు ఈ స్కిల్ టెస్ట్ వచ్చేసరికి కాపీయిస్టు ఫిఫ్టీ మార్క్స్ జరుగుతుంది. ఇక్కడ చాలామంది అభ్యర్థులు నెగిటివ్ మార్క్స్ గురించి అడగటం జరుగుతుంది. నోటిఫికేషన్లో ఎక్కడా కూడా నెగిటివ్ మార్క్స్కు సంబంధించినటువంటి డిస్కషన్ అనేది ఎక్కడా లేదు. సో నోటిఫికేషన్లో లేనటువంటి అంశాన్ని ఎవరు కూడా దీనికి సంబంధించి క్లారిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే రేపు వచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్లో ఏమన్నా ఇస్తే వాటిని కన్సిడర్ చేస్తారు, అంతేగాని చాలా వరకు తొంభై తొమ్మిది పర్సెంట్ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి రూల్స్ మీదే నోటిఫికేషన్ అనేది జరుగుతుంది. సో నెగిటివ్ మార్క్స్ సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం నోటిఫికేషన్లో లేదు. అలాగే సిబిటి మార్క్స్ అనేది మీకు స్కిల్ టెస్ట్లో కలిసేటువంటి అవకాశం ఉండదు. ఎన్ని మార్కులు వచ్చినా సరే స్కిల్ టెస్ట్లో అది కలవదు. చాలామంది ఈ ఎవరైతే కోర్టు అనుబంధ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళకి మార్క్స్ అనేది యాడ్ చేస్తారని అడగటం జరిగింది. సో దానికి సంబంధించి ఎవరైతే మ్యాక్సిమం సంవత్సరం కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒక సంవత్సరానికి ఒక మార్కు చొప్పున మ్యాక్సిమం పది మార్క్స్ వరకు కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అంటే ఎవరైనా సరే ఒక అభ్యర్థి పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నట్లయితే టెన్ మార్క్స్ వరకు కూడా వాళ్ళకి యాడ్ చేసేటువంటి అవకాశం ఉంది. దాంట్లో కూడా ఒక కండిషన్ ఉంది. ఏంటంటే నోటిఫికేషన్ ఏదైతే ఇష్యూ చేసే సమయానికి వారు ఆ సంస్థలో పనిచేస్తూ ఉన్న వారికి మాత్రమే ఇది అప్లికబుల్ అవుతుంది. ముందు రోజు మానేసినా సరే ఈ సంస్థకు సంబంధించి ఈ మెరిట్ సంబంధించి మార్క్స్ అనేవి యాడ్ అవ్వవు. ఇది స్కిల్ టెస్ట్లో యాడ్ అవుతాయి అని చెప్పి క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైనా సరే అభ్యర్థులు ఏదైనా సరే ఒక పోస్ట్కి అప్లై చేసినప్పుడు ఆ సంబంధించినటువంటి అప్లికేషను అలాగే నోటిఫికేషన్ అనేది మనం జాగ్రత్తగా ఒక జిరాక్స్ కాపీ అనేది దగ్గర పెట్టుకున్నట్లయితే మనం వేరే వాళ్ళని ఎవరిని అడగడానికి అవకాశం లేకుండా మనమే దాన్ని చదువుకొని తెలుసుకోవచ్చు. ఒకవేళ మనకు చదువుకోవడం కష్టంగా ఉన్నట్లయితే ఎవరో ఒక చేత చదివించుకోనైనా మనము ఈ రూల్స్ అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే రేపు మీకు జాబ్ వచ్చినప్పుడు అన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా జ్యుడిషియల్ సంబంధించి అన్ని ఇంగ్లీష్లోనే ఉంటాయి, తెలుగులో ఏవి ఉండవు. కాబట్టి మీరు ఇక్కడి నుంచి కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అలాగే మినిమం క్వాలిఫై మార్క్స్ అనేది ఓపెన్ ఓపెన్ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్కి ఫార్టీ పర్సెంట్ అన్నారు, బీసీ వారికి థర్టీ ఫైవ్, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి థర్టీ పర్సెంట్ అనేది ఇచ్చారు. ఏదేమైనప్పటికీ కూడా మెరిట్ లిస్టు ప్రకారం కూడా మీకు ఈ పోస్ట్ అనేది రావటం జరుగుతుంది. అలాగే ఒక వ్యక్తికి లేదా ఒకటి కంటే ఎక్కువ అభ్యర్థులకి ఈక్వల్ మార్క్స్ వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఎలా సెలెక్ట్ చేస్తారు అనేది అడగటం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసరికి వాళ్ళ ఏజ్ ఎవరికి ఎక్కువ ఉందో దాని ప్రకారం కూడా కన్సిడర్ అనేది చేస్తారు. ఒకవేళ ఏజ్లో కూడా ఈక్వల్ అయ్యారనుకోండి, వాళ్ళకున్న క్వాలిఫికేషన్ బట్టి కూడా సెలెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. సో క్వాలిఫికేషన్లో కూడా ఈక్వల్గా అయినప్పుడు వాళ్ళకి హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కన్సిడర్ చేస్తారు. సో ఈ మూడు పద్ధతుల ద్వారా కన్సిడర్ చేస్తామని చెప్పి నోటిఫికేషన్లో చెప్పడం అనేది జరిగింది. సో ఫిఫ్టీ మార్క్స్కి ఈ స్కిల్ టెస్ట్ అనేది ఉంటుందని చెప్పి మనం ఇందాక చెప్పుకోవడం జరిగింది. సో నార్మలైజేషన్ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది నోటిఫికేషన్లో క్లియర్గా. సో డిఫరెంట్ స్పెల్స్లో అపీర్ అయ్యేటువంటి అభ్యర్థులకి ఆ ఇచ్చినటువంటి క్వశ్చన్ దాని ప్రకారం కూడా నార్మలైజేషన్ అనేది చేయటం అనేది జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇది ఒక టాపిక్, దీన్ని సపరేట్గా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో సపరేట్ ఇన్స్ట్రక్షన్స్ అనేది మనకి వస్తాయి. అవి వచ్చినప్పుడు కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాము. ఫర్దర్ వీడియోస్లో మనం ఇది డిస్కస్ చేసుకుందాము. అలాగే ప్రజెంట్ ఫీకి సంబంధించినటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. పోయినసారి కొంత ఫీజు అనేది పెట్టడం జరిగింది, ఈసారి అది చెప్పలేదు కాబట్టి చాలా వరకు నైంటీ పర్సెంట్ లేనట్టే లెక్క. అలాగే ఈ పులి స్టాప్స్, కామాస్ ఇవన్నీ కూడా మనం టైప్ రూల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఫాలో అవ్వాలని చెప్తున్నాము. అలాగే హైకోర్టు ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా మనం జాగ్రత్తగా ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మనకి ఈ పేపర్ అనేది స్క్రీన్ మీద ఇవ్వటం లేకపోతే ఫిజికల్గా ఇవ్వటం అనేది మనకి తర్వాత తెలిసేటువంటి అవకాశం ఉంది. ఈ ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత ఫర్దర్ వీడియోస్లో డిస్కస్ చేసుకుందాము. అలాగే పోయినసారి ఏవైతే మిస్టేక్స్ జరిగాయని చెప్పేసి కొంతమంది స్టూడెంట్స్ రిట్ పిటిషన్స్ అనేది హైకోర్టులో వేయటం జరిగింది. సో వాటిని పరిగణలోకి తీసుకొని ఇప్పుడు కొత్త పద్ధతిలో వీటికి సంబంధించినటువంటి పద్ధతి అనేది ఫాలో అవుతారని చెప్పి తెలుస్తూ ఉంది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ వచ్చిన తర్వాత దానికి సంబంధించి కూడా వీడియో అనేది చేస్తాను. అప్పుడు మీకు ఆ క్లారిటీ వీడియోలో క్లారిటీగా అనేది చెప్పడం జరుగుతుంది. సో ఎవరైతే షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి ఉన్నారో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనం తెలుసుకుందాము. చివరగా ఏదైతే సెంటర్ ఎవరికైతే ప్రొవైడ్ చేయలేదో వాళ్ళు ఎలా అనేది కూడా డిస్కస్ చేద్దాం. పర్టికులర్గా కూడా షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి మనకి ఇంగ్లీష్ నాలెడ్జ్ మీద గ్రిప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎవరైతే షార్ట్ హ్యాండ్ నేర్చుకుంటున్నారో వాళ్ళకి ఇంగ్లీష్లో కనుక పట్టు కనుక లేకపోయినట్లయితే వారు రేపు జాబ్లో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. సో అలాగే డిక్టేషన్ కనుక రాసుకునేటప్పుడు లాంగ్ పాస్ కనుక ఇచ్చినట్లయితే ఫుల్ స్టాప్ అని, అలాగే షార్ట్ పాస్ ఇచ్చినట్లయితే కామా అని చెప్పేసి మనం తెలుసుకోవడం అనేది చేయాలి. కొన్ని కొన్నిసార్లు నెక్స్ట్ పారాగ్రాఫ్ అనేది కూడా చెప్తారు, కొంతమంది చెప్పరు. సో మీకు రేపు జాబ్ వచ్చిన తర్వాత మీరు జాబ్ చేసేటప్పుడు ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టండి, ఇక్కడ కామా పెట్టండి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఎవరు ఇవ్వరు కాబట్టి సో ఇక్కడి నుంచే కూడా మీరు ఆ డిక్టేషన్ సంబంధించి కామన్ సెన్స్ లాజిక్ అనేది వాడుకొని అక్కడి నుంచి మీరు ఇన్ఫర్మేషన్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో జనరల్గా however, therefore, but, moreover ఇలాంటి పదాలు వచ్చినప్పుడు కామా అనేది మనం పెడుతూ ఉంటాం. సో ఇంగ్లీష్ నాలెడ్జి ఎవరైతే బాగా ఉంటుందో వాళ్ళకి ఈ స్కిల్ అనేది తొందరగా వస్తుంది. జనరల్గా అందరు స్టూడెంట్స్ కూడా ఆంధ్ర, తెలంగాణ, చెన్నై ఈ ప్యాసేజెస్లే రాసి పాస్ అయినటువంటి అభ్యర్థులు వందకు తొంభై తొమ్మిది మంది ఉంటారు. సో వీరేంటంటే అందరూ రాసే ప్యాసేజ్లే రాయటం ద్వారా కూడా ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వీటికి సంబంధించి స్కిల్ టెస్ట్లు అనేది రాయడానికి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళకి థీరీ మీద అంత గ్రిప్ అనేది ఉండదు. ఎందుకంటే ఈ ఆంధ్ర, తెలంగాణ వీటికి సంబంధించిన ప్యాసేజెస్లో అక్కడ డిఫికల్ట్ వర్డ్స్ సంబంధించి ఎలా రాయాలనేది కూడా వర్డ్ ఉంటుంది కాబట్టి అది చూసి అలవాటు అయిపోయి ఈ రూల్స్ అనేది మర్చిపోవడం జరుగుతుంది. సో రూల్స్ ప్రకారం రాయలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మనము మన ఛానల్ నుంచి పేపర్ ఆర్టికల్స్ నుంచి డిక్టేషన్స్ అనేవి తీసి మన దగ్గర పర్సనల్ ట్రైనింగ్ తీసుకుంటున్న వారికి అందించడం జరుగుతుంది. సో మీ ఇన్స్టిట్యూట్లో కూడా అలా ఇస్తున్నారా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. సో అలాంటి కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి మ్యాటర్స్ కనుక మనం రాసినట్లయితే వాటికి సంబంధించినటువంటి నాలెడ్జి, అలాగే షార్ట్ హ్యాండ్ స్టూడెంట్కి ఖచ్చితంగా కూడా ఒక డిక్షనరీ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో ఆ డిక్షనరీ పెట్టుకొని మనం కొత్త వర్డ్స్, కొన్ని రూల్స్ ప్రకారం కూడా మనం వర్డ్స్ అనేది ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. సపోజ్ నరేంద్ర మోడీ ఉంది అనుకుంటే అది డిక్షనరీలో కాదు, ఎక్కడ కూడా దానికి సంబంధించినటువంటి అవుట్లైన్ దొరకదు. కాబట్టి మనం ఉన్న రూల్స్ ప్రకారం అవుట్లైన్ అనేది క్రియేట్ చేసుకొని పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అందువలన ఇంగ్లీష్ నాలెడ్జ్ అనేది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. సో అది ఎవరైతే డెవలప్ చేసుకోలేని వారు ఉంటారో వాళ్ళు ఉద్యోగంలో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ఫర్దర్ ప్రమోషన్స్లో కూడా ఈ ఏదైతే ఇంగ్లీష్ మీద నాలెడ్జ్ ఉన్న వారికి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. వాళ్ళకి మంచి ప్రయారిటీ అనేది ఇస్తారు. షార్ట్ హ్యాండ్ అనేది కేవలం సౌండ్ మాత్రమే కాదు, ఇంగ్లీష్ భాష మీద పట్టు. సో ఇది వచ్చిన వారు ఖచ్చితంగా దీని మీద కూడా పట్టు అనేది సంపాదించుకొని ఉండాలి. అలాగే చాలామంది డిక్టేషన్ అనేది తీసుకున్న తర్వాత అవసరం లేని చోట పంక్చువేషన్ మార్క్స్, పులి స్టాప్స్ ఎలా పడితే అలా పెట్టేయటం అనేది జరుగుతూ ఉంటుంది. సో మీకు తెలియపోయినట్లయితే అనవసరమైన చోట పంక్చువేషన్స్ ఇలాంటి పులి స్టాప్స్లు పెట్టకండి. తర్వాత మీనింగ్ కన్వే అవుతుందా లేదా, సెంటెన్స్ మీనింగ్ కన్వే అవుతుందా లేదా అనేది ఒకసారి చదువుకోండి. అలాగే మీకు ఇచ్చినటువంటి డిక్టేషన్ని డిక్టేషన్ తీసుకున్న వెంటనే మీరు ఆ బుక్ని ఒకసారి ఆ తీసుకున్న డిక్టేషన్ని రిఫర్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఒకసారి కనుక మీరు రిఫర్ చేసినట్లయితే నెక్స్ట్ దాన్ని టైప్ చేసేటప్పుడు మీరు గ్రామటికల్ మిస్టేక్స్ ఏం లేకుండా చాలా స్పీడ్గా టైప్ చేసేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే డిక్టేషన్ తీసుకున్న వెంటనే ఇనిషియల్ స్టేజెస్లో ఆ ప్యాసేజెస్ని చదువుకుంటారో తర్వాత వారు దాన్ని రెండు మూడు రోజుల తర్వాత టైప్ చేసినా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అనేది కలగదు. సో ఆ మెమరీ అనేది ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే సెంటర్స్ ఎవరైతే కొన్ని సెంటర్స్ వాళ్ళకి ఇవ్వటం అనేది జరగలేదు. సో ఎవరైతే ఏ డిస్టిక్ నుంచి అయితే అపీర్ అవుతూ ఉన్నారో వాళ్ళకి ఆ డిస్టిక్లోనే చాలా వరకు సెంటర్ అనేది హైకోర్టు వారు డిసైడ్ చేసి మీకు వీటికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. సో మీ డిస్టిక్లో ఉన్నటువంటి సెంటర్ని ఏదో ఒక సెంటర్లో మీకు ఆ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. సో అక్కడికి వెళ్ళి మీరు రాయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారము. అలాగే ఇప్పటి వరకు కూడా అందినటువంటి సమాచారాన్ని నేను అందించడం జరిగింది. నేను ఈ వీడియోని ట్వంటీ టూ రోజున రికార్డ్ చేయడం జరిగింది. సో ఈ రోజు ఉన్నటువంటి సమాచారం ప్రకారము ఈ ఇన్ఫర్మేషన్ ఉంది. సో మరిన్ని వీడియోస్ మనము అందించడానికి ప్రయత్నం చేస్తాము. లీగలు, అలాగే షార్ట్ హ్యాండ్ టైప్ నోటిఫికేషన్స్ పూర్తి అప్డేట్స్ అనేది మనం ఇస్తూ ఉన్నాము. కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ ఉన్నాయి, అక్కడ జాయిన్ అవ్వండి. ఎవరైనా పర్సనల్ ట్రైనింగ్ కావాల్సిన వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యి మీరు మిగతా డీటెయిల్స్ అనేది తీసుకోండి. అలాగే మన ఛానల్ని ఎంకరేజ్ చేయాలని తెలుసుకున్న వారు జాయిన్ బటన్ ద్వారా కూడా జాయిన్ అవ్వండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్ది అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా రాస్తున్న వారు ఉంటే వాళ్ళకి ఈ సమాచారాన్ని చేరవేయండి. Thank you.